హాయ్ ఫ్రెండ్స్, Sugunalu ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. నేను మీ స్వీటీని. మీ జీవితంలో లక్ష్మీ అనుగ్రహం కావాలనుకుంటున్నారా? వరలక్ష్మి వ్రతం ఒక శక్తివంతమైన మార్గం. ఇది కేవలం సంపద కోసం కాదు, ఆరోగ్యం, విజయం, కుటుంబ సౌభాగ్యం అన్నిటికీ దారితీస్తుంది. ఈ వీడియోలో మీరు వినబోయే విషయాలు మీ మనస్సు, జీవితాన్ని మార్చే శక్తివంతమైన జ్ఞానం. ఫ్యాక్ట్ నెంబర్ థర్టీ టూ, అమ్మవారి పూజ వెనుక ఉన్న తాత్వికత. లక్ష్మి అనగా లక్ష్యంతో జీవించే శక్తి అని తాత్వికత అర్థం. అమ్మవారిని ఆరాధించడం అంటే మనం లక్ష్యాన్ని నిలబెట్టుకొని సత్యం, ధర్మం మార్గంలో జీవించడం. ఈ వ్రతం మన ఆలోచనల శుద్ధికి మౌలికం. ఫ్యాక్ట్ నెంబర్ థర్టీ త్రీ, ఈ వ్రతం చేస్తే ఏం జరుగుతుంది? ఇంట్లో శాంతి పెరుగుతుంది, ఆరోగ్య సమస్యలు తగ్గిపోతాయి, పిల్లలకు విద్యలో అభివృద్ధి, భర్తలకు ఆర్థిక స్థిరత్వం, మన మనస్సు కూడా స్థిరత్వంగా ఉంటుంది. ఇదే అసలైన లక్ష్మీ అనుగ్రహం. ఫ్యాక్ట్ నెంబర్ థర్టీ ఫోర్, ఈ వ్రతంలో ధ్యానం ఎందుకు ముఖ్యమైంది? వ్రతం చేస్తూ మనస్సుని ఒకే లక్ష్యంపై నిలబెట్టడం వల్ల శక్తి జాగృతమవుతుంది. అమ్మవారి రూపాన్ని మనస్సులో ధ్యానం చేయడం వల్ల మన చైతన్య శక్తి పెరుగుతుంది. ఇది కేవలం బయట పూజ కాదు, మన లోపల పూజ. ఫ్యాక్ట్ నెంబర్ థర్టీ ఫైవ్, శక్తివంతమైన మంత్రాలు మరియు వాటి ప్రయోజనాలు. ఓం శ్రీం హ్రీం క్లీం మహాలక్ష్మీ నమః. ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. ఇది ఆధ్యాత్మిక శక్తిని పెంచుతుంది, దేహంలో శుభశక్తిని పెంచుతుంది. ఓం మహాలక్ష్మై చ విద్మహే విష్ణుప్రియై ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. ఈ మంత్రం చదవడం వల్ల మనలో ఐశ్వర్య చైతన్యం, ధైర్యం వస్తుంది. ప్రతిరోజు పదకొండు సార్లు చదవడం వల్ల మనిషిలో శ్రద్ధ, భక్తి పెరుగుతాయి. ఫ్యాక్ట్ నెంబర్ థర్టీ సిక్స్, ధనం ఎందుకు వస్తుంది? అది ఎక్కడి నుంచి వస్తుంది? ధనం అన్నది కేవలం నోట్ల రూపంలో కాదు, అది మంచి ఆరోగ్యం, మంచి సంబంధాలు, శాంతి, ఇవన్నీ కూడా ధనమే. వ్రతం చేసిన వ్యక్తికి ఇలా విభిన్న రూపాల్లో LakshmiDevi అనుగ్రహిస్తారు. ఫ్యాక్ట్ నెంబర్ థర్టీ సెవెన్, వ్రతానికి పాటించాల్సిన నియమాలు ఎందుకంత ముఖ్యమైందో తెలుసా? పూజలో నియమం అంటే శక్తి యొక్క నియంత్రణ. ఈ నియమాలు మనం దైవాన్ని ఎంత గౌరవంగా చూస్తున్నామో చూపించే పద్ధతులు. ఉదయం ఉపవాసం, పసుపు కుంకుమ, శుభవస్త్రాలు ఇవన్నీ భక్తితో కూడిన ప్రామాణికత.
Fact number thirty eight. Varalakshmi వ్రతంలో తప్పక ఉండవలసిన ఐటమ్స్: కలశం, పసుపుతో అమ్మవారి ముఖం, మామిడి అరిటాకులు, పసుపు, కుంకుమ, సుగంధ ద్రవ్యాలు, బంగారం లేదా చిన్న నగలు. ఇది సంస్కార బలానికి సూచకం. అష్టలక్ష్మి నామావళి పఠనం. Fact number thirty nine. Varalakshmi Vratham కాశీయాత్రలోని ప్రాధాన్యత. ఈ వ్రతానికి విశేషమైన ప్రాముఖ్యత కాశీలో ఉంది. అక్కడ అన్నపూర్ణేశ్వరి Ammavaru LakshmiDevi రూపమేనని భక్తులు నమ్ముతారు. అక్కడ వ్రతం చేసేవారికి ఐశ్వర్యానికి మార్గం తలుపులు తెరుస్తుందని నమ్మకం. ఫ్యాక్ట్ నెంబర్ ఫార్టీ. ఆడపిల్లలతో ప్రత్యేకంగా చేసే రిచువల్స్. కొన్ని కుటుంబాల్లో చిన్న పిల్లలకు వ్రత ప్రారంభానికి కలశ దర్శనం చేయిస్తారు. పిల్లలకు అమ్మవారి ప్రసాదం ఇవ్వడం ద్వారా ధైర్యం, ఐశ్వర్యం కలుగుతుందనే నమ్మకం ఉంది. ఇది భవిష్యత్తులో శ్రద్ధను పెంచేందుకు చేయబడుతుంది. Fact number forty one. బంగారం ధరించి వ్రతం చేయాలా? హిందూ సాంప్రదాయం ప్రకారం LakshmiDevi బంగారాన్ని ఎంతో ఇష్టపడతారు. అందుకే వ్రతం రోజు స్వర్ణాభరణాలు ధరించడం ఒక శుభ చిహ్నంగా భావించబడుతుంది. ఇది ఐశ్వర్యానికి సంకేతం. Fact number forty two. ఇంటి గుమ్మానికి తులసిమాల ఎందుకు? తులసి LakshmiDevi కి ఎంతో ప్రీతికరమైంది. తులసిని ఇంటి ముందు పెట్టడం వల్ల శుభశక్తులు ఇంట్లోకి ప్రవేశిస్తాయని నమ్మకం. ఇది నెగిటివ్ ఎనర్జీని దూరం చేస్తుంది. Fact number forty three. పిల్లలపై వ్రత ప్రభావం ఎలా ఉంటుంది? అమ్మవారి అనుగ్రహం పిల్లలపై ఉండేలా ప్రత్యేకంగా ఆశీర్వదించమని కొంతమంది అమ్మలు పూజ చేస్తారు. విద్య, చైతన్యం, ఆరోగ్యానికి ఇది బాగా ఉపయోగపడుతుంది అంటారు. Fact number forty four. నిజ జీవితంలో వ్రత ఫలితాలను అనుభవించిన వారి కథలు. కొంతమంది మహిళలు ఆరోగ్యంగా మారిన సందర్భాలు, కొందరికి పిల్లలు కలిగిన దివ్యమైన అనుభవాలు, వ్యాపారం అభివృద్ధి చెందిన సంఘటనలు కూడా ఉన్నాయంటారు. కొందరికి అనుకోని ఉద్యోగం వచ్చిందంటారు. ఇది నమ్మకం మరియు నిశ్చయము మరియు భక్తి కలిస్తేనే ఫలితం వస్తుంది. Fact number forty five. వ్రతానికంటే ముందే Ammavaru ఇంట్లోకి వస్తారు. వ్రతానికి ఒక్కరోజు ముందు ఇంటిని శుభ్రం చేయడం వల్ల శక్తులు ప్రవేశిస్తాయని నమ్మకం. కలశ స్థాపన కాకముందే అమ్మవారి చైతన్యం ఇంట్లో చుట్టుముట్టుతుందని కొందరి నమ్మకం. Fact number forty six. బంగారం కంటే ఎక్కువ విలువైనది ఏంటంటే LakshmiDevi బంగారాన్ని కాదు, నిజాయితీ, భక్తి, సంతోషం, ధైర్యం ఈ విలువలే అమ్మవారి అసలైన రూపాలు.
Varalakshmi Vratham అనేది ఒక ఆధ్యాత్మిక ప్రయాణం. భార్య, తల్లి, సోదరి అయిన ప్రతి మహిళ ఈ వ్రతం ద్వారా కుటుంబానికి శాంతి, శుభం తీసుకురాగలరు. మీరు కూడా ఈ వ్రతాన్ని భక్తితో చేయండి. LakshmiDevi మీ ఇంట్లో నివసిస్తారు. వరలక్ష్మి వ్రతం గురించి ఇంకా ఆసక్తికరమైన వీడియోలు ఉన్నాయి. కింద డిస్క్రిప్షన్లో లింక్స్ ఇచ్చాం, చూడండి. నా వీడియోలు చూసి వరలక్ష్మి వ్రతం పూజ చేస్తే సంపూర్ణంగా పూర్తవుతుంది. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఆసక్తికరమైన భక్తి విశేషాలు మీకోసం ఇంకా తీసుకురావడానికి ట్రై చేస్తాను. శుభం భూయాత్. ఓం మహాలక్ష్మ్యై నమః. Thank you friends. Bye bye.